ఈ నెల పద్నాలుగో తేదీన తాడిపత్రి జేసీ పార్క్లో హోలీ పండుగ సంబరాలకు మహిళలు, పది సంవత్సరాల లోపు మగపిల్లలు హాజరు కావాలని Tadipatri municipal chairman J C Prabhakar Reddy పిలుపునిచ్చారు. పది సంవత్సరాలు పైబడిన పురుషులకు నో ఎంట్రీ అని తెలిపారు. ఆసక్తి ఉన్నవారు వస్తే ఆనందంగా హోలీ జరుపుకుందామని ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
శుక్రవారం హోలీ. అందుకోరము చిన్న స్కూల్ పోయే పిల్లలు, టెన్త్ క్లాస్ అమ్మాయిలు, ఇంటర్మీడియట్ అమ్మాయిలు, this is only for the young girls. ఎవరికైనా పెద్దోళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే రండి. జేసీ పార్క్ దగ్గర కొద్దిసేపు హోలీ జరుపుకుందాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందో అడిగి రండి దయచేసి. It's not compulsory. Enjoy చేద్దాం. ఏ పండగ మీరు ఎంజాయ్ చేయరు. This is for the young energetic girls. Even tenth వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు, ఇంటర్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఎవరికైనా ఉత్సాహం ఉంటే వాళ్ళు కూడా రండి.